జై వారాహి మాత. అందరూ ఎలా ఉన్నారండి? Welcome back to our channel. ఏంటి గొంతు మారింది అనుకుంటున్నారా? గొంతు మారినా ఏది మారినా సరే మీ వారాహి అమ్మ, మీరు ఎంతగానో నమ్మే మీ వారాహి అమ్మ ఏం చెప్పాలనుకుంటుందో నా గొంతు ద్వారా పలికిస్తుందని పూర్తి నమ్మకం పెట్టి నేను చెప్పే మాటలు వింటారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టం సుఖం అనేవి ఉంటాయి. కష్టం రాగానే దేవుడి మీద మనం భారం వేసేయకుండా మనవంతు ప్రయత్నం మనం చేస్తాము. కష్టం అనగానే మనకి జ్యోతిష్యమే గుర్తొస్తుంది, జాతకమే గుర్తొస్తుంది. అలాంటి ఒక మంచి జ్యోతిష్యాలయం గురించి మీకు చెప్తాను. ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ ప్రత్యేకంగా చేస్తారు. వాళ్ళ ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero two four double zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు కూడా చేసి పరిష్కారం చేస్తారు. అలాగే యంత్రాలు కూడా ఇస్తారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి, ప్ర ఖచ్చితంగా మీకు నమ్మకం కలుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా మీ వారాహి అమ్మ ఏం సందేశం తీసుకొచ్చారో ఇవాళ వీడియోలో చూసేద్దాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరన్నా చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇవాళ వారాహి అమ్మ సందేశం ఏంటో నేను మీకు ఖచ్చితంగా చెప్తాను. అమ్మవారు మనకి ఒక మంచి స్టోరీ ద్వారా మనకి ఒక మంచి సందేశం అనేది ఇస్తున్నారు. ఆ సందేశం ఏంటనేది మీరే వినేయండి. బిడ్డ, నీకు సమయం ఎప్పుడూ కలిసి రావటం లేదు కదా, నీకు టైం అసలు బాగాలేదు అని నువ్వు బాధపడుతున్నావు కదా, కానీ నీకు మంచి సమయం సమయం రావాలి. వచ్చింది తల్లి, వస్తుంది కూడా. ఈ సమయం అనేది చాలా మంచి సమయం. అందువల్ల ఒక్కసారి నా అరచేతిని తాకి చూడు. నువ్వు దేనికోసం ఎదురు చూస్తున్నావు? ఆ అవకాశం అనేది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. మరికొద్ది క్షణాల్లో నీ వారాహి అమ్మ నీకు మంచి అవకాశాన్ని అందిస్తుంది. మనకు ఎప్పుడూ ఒక సందేహం ఉంటుంది. మనం ఎప్పుడూ దేవుణ్ణి తలుచుకుంటూనే ఉంటాము, కానీ మన కష్టాలు అనేవి తప్పటం లేదు. ఎందుకు మనం ఇలా చేయటం వల్ల ప్రయోజనం ఏముంది అని చాలామందికి సందేహం ఉంటుంది. అసలు పూజలు ఫలించటం లేదు, పరిహారాలు చేసినా ఫలి ఫలించటం లేదు అని జీవితంలో విసిగిపోయిన వారు ఎంతోమంది ఉంటారు. కానీ మనం చేసే ప్రతి పనిలోనూ ప్రతి విషయానికి ఏదో ఒక కారణం ఉండే ఉంటుంది. కారణం లేకుండా ఏది జరగదు అని ఈ కథ వరకు ఒక ఉదాహరణ మనకి. నేను ఒక మంచి కథ చెప్తాను, మీరు శ్రద్ధగా వినండి. దాన్ని బట్టి మీకే అర్థమవుతుంది ఈ కథలో ఉన్న నీతి. ఒక ఊరిలో ఒక భక్తుడున్నాడు. ఆయన నిజంగా ఎప్పుడూ అమ్మను తలుచుకుంటూ ఉంటాడు. అలాంటిది ఆయనకు ఒక గొప్ప అవకాశం వచ్చింది. అతను ఒక అవార్డు తీసుకోవడానికి రాబోతున్నాడు. అతనికి ఆ అవార్డు తీసుకోవడం కోసం ఎన్నో దేశాల నుంచి మారి మారి రావాల్సి ఉంది.
అతను అలాంటి అతను ఫ్లైట్ ఎక్కి వెళ్తూ ఉండగా మధ్యలో ఆ విమానం కింద పడిపోయింది. దానితో ఒక అడవిలో ఆగిపోయింది విమానం. అలా ఆగిపోయేసరికి అతను ఎలాగోలా తప్పించుకొని రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. అక్కడ అతను అవార్డు తీసుకునే సమయానికి వెళ్ళాలి. వెళ్ళలేకపోతే ఆ అవార్డు కోసం అతను చాలా కష్టపడి వచ్చినా ఏమాత్రం ఉపయోగం ఉండదు. అందుకని అతను చాలా భయపడిపోతూ చాలా ఆందోళన ఆందోళన పడుతూ ఉన్నాడు. మ మరి దానిని తీసుకుంటే అతనికి సంతోషం, తీసుకోకపోతే దానిని అతను చేజార్చుకుంటాడు, జీవితంలో చాలా కోల్పోతాడు అని అతను చాలా బాధపడిపోతూ భయపడిపోతూ ఉంటాడు. అటువంటి సమయంలో అతను రోడ్డు మీదకు వచ్చిన తర్వాత అతనికి ఒక కారు కనబడింది. ఆ కారు దగ్గరకు వెళ్ళి అతన్ని ఇలా అడుగుతాడు, అయ్యా నేను పలానా చోటికి వెళ్ళాలి, నన్ను డ్రాప్ చేస్తారా అని అడుగు అడిగినప్పుడు సరే అండి ఎక్కండి అని ఆ కారులో తీసుకొని అతను వెళ్తాడు. వెళ్తూ వెళ్తూ ఉండగా పెద్ద వర్షం, అసలు ఆగటం లేదు, ముందుకు వెళ్ళి వెళ్ళే పరిస్థితే లేదు. ఒక పెద్ద చెట్టు క్రింద ఆపేసి, నేను ఇంతకన్నా ముందుకు వెళ్ళలేను, చాలా పెద్ద వర్షం పడుతుంది, నేను మిమ్మల్ని సరైన టైంకి తీసుకుని వెళ్ళలేను అని అతను చెప్పాడు. అప్పుడు అతనికి అవార్డు తీసుకునే సమయం కూడా అయిపోయి ఇంకా ఏమి చేయాలో తెలియక అక్క ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితి. ఇతను చూస్తే దిగిపోమంటున్నాడు, బయట వర్షం పడుతుంది అని కారులో కూర్చుని చాలా భయపడిపోతున్నాడు ఆ వ్యక్తి. అప్పుడు అతనికి చాలా దూరంలో ఒక వెలుగు అనేది కనబడింది. అంటే అతనికి ఒక లాంతర్ వెలుగు అనేది కనబడింది. ఇంకా అతను వెంటనే ఆ కారు దిగి పరిగెత్తుతూ ఆ లాంతర్ వెలుగు ఉన్న ఉన్న దగ్గరికి వెళ్ళాడు. అది ఒక చిన్న పూరి గుడిసె. అక్కడికి వెళ్ళి తలుపు తట్టి తలుపు తట్టాడు. అప్పుడు ఒక ఆమె వచ్చి తలుపు తీసి ఎవరు మీరు అని అడుగుతుంది. అతను తన పరిస్థితి మొత్తం చెప్పుకొచ్చాడు. ఈరోజు రాత్రికి మీ ఇంట్లో ఉండటానికి చోటు ఇస్తే గనుక ఈరోజు మీ ఇంట్లో తలదాచుకుని తెల్లవారగానే వెళ్ళిపోతానమ్మా అని చెప్పినప్పుడు ఆమె అతని పరిస్థితిని అర్థం చేసుకుని సరే రండి లోపలికి అని వాళ్ళకి ఉన్నంతలో భోజనం పెట్టి తర్వాత పడుకున్నాడు. అతను తెల్లవారు లేచి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతున్నప్పుడు అమ్మా నేను వెళ్ళొస్తాను అని చెప్పి బయలుదేరుతున్నప్పుడు అతను ఆమెని ఒక విషయం అడిగాడు. ఏమిటంటే, అమ్మ మీరు రాత్రి నుండి నేను చూస్తున్నాను, పైకి మాట్లాడటం లేదు, కానీ ఏదో ఒకటి నోట్లో నోట్లో అనుకుంటూనే ఉన్నారు, నోరు అనేది మెదుపుతూనే ఉన్నారు, ఎందుకు అలా చేస్తున్నారమ్మా, ఏం మాట్లాడుకుంటున్నారు అని చెప్పి అతను ఆమెని అడిగాడు. నేను దేవుణ్ణి బాగా నమ్ముతాను, నేను వారాహి అమ్మ భక్తురాలను, నేను అమ్మను చాలా నమ్ముతాను, నాకు అమ్మ అంటే చాలా నమ్మకం ఉంది అని ఆమె చెప్తూ అసలు ఏం జరిగిందో చెబుతుంది. నాకు ఒక కొడుకున్నాడు, అతనికి పది సంవత్సరాలు, అతను లేచి నడవలేని పరిస్థితి, అతనికి ఆపరేషన్ చేయవలసిన అవసరం కూడా ఉంది. అలా ఆపరేషన్ చేయాలి అంటే చాలా ఖర్చు అవుతుంది. అంతేకాకుండా అలాంటి డాక్టర్ చాలా దూరంలో ఉన్నాడు, అతనిని కలవడానికి కూడా మేము వెళ్ళలేము. అందుకే నేను ఇలా వారాహి అమ్మను తలుచుకోవటం తప్ప ఏమీ చేయలేను అని అతనికి చెప్తుంది. ఆమె ఒక డాక్టర్ గురించి చెప్పి అతని పేరు కూడా చెబుతుంది. ఆ మాట విని వెంటనే అతనికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతను ఎవరో కాదు, ఆమె ఇంట్లో ఆశ ఆశ్రమం తీసుకున్న వ్యక్తే. ఆమె దేవుడిని జపిస్తూ నమ్మినందుకు అతను ఎక్కడో ఉండాల్సిన వ్యక్తి ఆమె దగ్గరకు తీసుకుని వచ్చాడు ఆ భగవంతుడు. అతనికి జరిగింది మొత్తం చెడు. ఈమె దగ్గరికి అతను చేరాలనే దేవుడు ఇదంతా చేశాడు. లేకపోతే అప్పుడు ఆ డాక్టర్ వీళ్ళ ఇంటి ఇంటికి వచ్చేవాడే కాదు. వాళ్ళు అంత దూరం వెళ్ళవలసిన పరిస్థితి. అందుకే ఆ భగవంతుడే ఆ డాక్టర్ని వాళ్ళ దగ్గరికి తీసుకుని వచ్చాడు. మనం అందరం అనుకుంటూ ఉంటాం నాకేం మంచి జరగట్లేదు అని. నిజంగా ఊహించని అద్భుతాలు జరుగుతాయి. నిజంగా ఊహించని అద్భుతాలు జరుగుతాయి. మనం చేసే మంచి పనులు, వాటి ఫలితం, మనం నమ్ముకున్న ఆ దేవుడు మనకి ఎప్పుడూ అన్యాయం చేయడు. మనకి ఇవ్వాల్సినవి ఇవ్వాల్సిన సమయంలో ఖచ్చితంగా మన దగ్గరికి చేరుస్తాడు. మనం మనుషులం, మనం మనుషులను నమ్ముతాం, నమ్మకం పెట్టుకుంటాం. కానీ నిజంగా మనం నమ్మాల్సింది భగవంతుడిని. మనం భగవంతుడిని నమ్మితే మనకు మంచి దారి అనేది ఖచ్చితంగా దొరుకుతుంది. మనకు ఏ సమయంలో ఏం జరగాలి, ఏం అవసరమో, ఖచ్చితంగా ఏం సహాయం పడుతుందో ఆ భగవంతుడికి బాగా తెలుసు. అందుకే మనం ఏం కావాలో అది సమయానికి మనకి ఇచ్చే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది మనం నమ్ముకున్న ఆ దేవుడే, ఆ వారాహి అమ్మే. మనం ఏ దేవుడిని నమ్ముకుంటే ఆ దేవుడే మనకి సమయానికి సహాయం చేస్తాడు అనడానికి ఇదొక మంచి ఉదాహరణ, ఒక మంచి స్టోరీ. చూసారా ఫ్రెండ్స్, ఎంత మంచి స్టోరీయో. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ప్రతిదానికి మనం కంగారు పడిపోయి, తొందరపడిపోయి నాకేం జరగట్లేదని కంగారు పడాల్సిన అవసరమే లేదు. మనకి మన మనం నమ్ముకున్న మన దేవుడు మనకి ఖచ్చితంగా సహాయం అనేది చేస్తాడు. సహాయం చేసి మన కష్టాలని గట్టెక్కిస్తాడు. ఖచ్చితంగా మనం చేసిన పూర్వజన్మ పాప ఫల పుణ్యాలు ఉంటాయి కదా, అలాంటివన్నిటికీ కొద్దో గొప్ప మనం అనుభవించాల్సి ఉంటుంది. అది అనుభవించేసిన తర్వాత ఖచ్చితంగా మనకంటూ ఒక మంచి రోజు వస్తుంది. తప్పకుండా మన అందరి జీవితాలు బాగుంటాయి. ఎప్పుడూ మీరు వినే గొంతుతో ఈ స్టోరీని ఊహించుకుని ఉంటారు. కానీ ఈ స్టోరీ ఎలా ఉన్నది అనేది కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ మనసుకి ఏమనిపించిందో అది ఖచ్చితంగా కింద కామెంట్ రూపంలో తెల మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. Thank you so much అండి.